उसको डाउनलोड कर लीजिए और डाउनलोड हो रहा है 90% में 90% के बाद धन्यवाद लोग कह रहे हैं अलग है एट मार्कोन रिसेंटली बाद

ఆ ఫోటో తీసుకొని ఆ ఫోటో అందరికీ నమస్కారం అండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పేదవాడికి ఇంటికి అన్నం పెట్టాలన్నట్టు ఉద్దేశంతో చాలా చోట్ల మున్సిపాలిటీ ఏరియాలన్నింటిలో కూడా రాష్ట్రంలో ఐదు రూపాయలకే భోజనం పెట్టడం జరిగింది అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి మరి సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అవన్నీ ముగిస్తాయి చాలా అన్యాయం చేశాడు చాలామందికి హాస్పిటల్ మనకు నర్సీపట్నం హాస్పిటల్కి ఎంతోమంది వైద్యులు కోసం వస్తూ ఉంటారు వాళ్ళకి సాయంత్రం వరకు ఉంటారు వాళ్ళకి సరైన భోజనం లేదు ఆ ఇదిగా నేను ఇక్కడ ముందు ఆర్టీసీ కాంప్లెక్స్ పెడదామనుకున్నాను ఇది నేను ఒప్పుకోలేదు ఇక్కడ హాస్పిటల్ దగ్గర పెట్టండి పది రూపాయల కోసం పెట్టడం జరిగింది ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు మొన్న ఆమె కలిసినప్పుడు రాష్ట్రంలో మళ్ళీ అన్న క్యాంటీన్ లోపం చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాను అంతే రోజుకి ఐదు వందల మందికి ఐదు రూపాయలకి భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది అంతే ఇది ఇవాళ కమిషనర్ గారిని అని పిలిపించాను వాళ్ళదే బాధ్యత ఏపీ రేపు ఇక పద్దెనిమిది తారీఖు వచ్చే నెల పద్దెనిమిది తారీఖు కల్లా ఇది అక్కడ కంప్లీట్ చేసి పద్దెనిమిది తారీఖు పూర్తయిన తర్వాత రోజు ముహూర్తం పెట్టుకొని పూర్వం మాదిరిగా రోజుకి ఐదు వందల మందికి ఇక్కడ ఇక్కడే ఇదే స్థలంలో అన్నం పెట్టాలని చెప్పి అన్నదానం చేయాలని చెప్పి ఒక ఆదేశంతో ఉన్నాం అంటే కమిషనర్ గారు చెప్పినట్టు పద్దెనిమిది తారీఖు పరిస్థితులు కలర్ కలరింగ్ కానీ పూర్వం ఏ మాదిరిగా ఇది ఉందో ఫోటో కలరింగ్ కానీ లెటరింగ్ కానీ అని కూడా అదే సేమ్ మాదిరిగా పెట్టి మళ్ళీ మనం ప్రారంభించుకోబోతున్నాం సార్ మీరు సొంత ఖర్చులతోటి మూడు వందల అరవై రోజులకి ఇక్కడ అన్నదానం కానీ అది అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నారు కదా సార్ మీద అది అప్పుడు ఏంటంటే అన్న క్యాంటీన్ లేదు కాబట్టి వేసి చాలా ఇబ్బంది పడతామని చెప్పి మనకి పోటీ వచ్చేది అంటే మళ్ళీ మన ప్రభుత్వం వచ్చే వరకు మనం పెడతాం చూసాం అంటే ప్రోజ్ పద్దెనిమిది తారీఖు వరకు చేస్తాం అది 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 కన్నీ చేస్తాం పద్దెనిమిది తరకు వచ్చిన తర్వాత అది క్లోజ్ చేస్తాం కానీ మైడేమ గుడిద మాత్రం ప్రతి సోమవారం మేము పెడతాం మొదటి నుంచి మాకు అలవాటు ప్రతి సోమవారం కూడా మా ఖర్చుతో మా ఫ్యామిలీ ఖర్చుతో మైడేమ గుడిదే ఊరించి పెడతాం అది మాత్రం కంటిన్యూ అవుతుంది ఇది మాత్రం ఇది ఓపెన్ చేసేసారి క్లోజ్ చేస్తుంది సరే మూడు కోట్లు అవుతుంది సార్ మూడు కోట్లు ఒకటి మధ్యాహ్నం కూడా ఇక్కడ మూడు టి మార్నింగ్ టిఫిన్ టిఫిన్ మధ్యాహ్నం లాగా ఉంటుంది ఇక్కడ మనం నా సొంతంగా పెట్టింది మధ్యాహ్నం కూడా పెట్టాం చెప్పి మధ్యాహ్నం మాత్రం లాస్ట్ టైం ఎలాగ ఉందో సేమ్ రూల్స్ సేమ్ పద్ధతి చంద్రబాబు నాయుడు గారు మీకు స్పీకర్ పదవి అనౌన్స్ చేస్తున్నారు బయట వాస్తలే నాకు పేపర్లో చూడవే అరే వస్తే మంచిది కదా మీకు వచ్చేసి ఇప్పటివరకు మంత్రి చేశాను ఎమ్మెల్యే చేశాను ఎంపీ చేశాను ఇది చేశాను ఎలాగ నెక్స్ట్ టైం ఎలాగ పోటీ చేసింది అని చెప్పారు కదా అనౌన్స్ చేశాను కదా లాస్ట్ టైం స్పీకర్ కూడా చేస్తే ఉన్నతమైన పదవి కల నుంచి అదృష్టం నాకు ఇస్తే మంచిది కదా మనకి మంచిది మీకు మంచిది కదా అయితే మీ ఖాతాలో స్పీకర్ పదవి కూడా ఓకే ఇది కూడా థ్యాంక్ యూ మీరు இதையடி அந்த அந்த ஆட் விசுடா அடவேடல குbro ஏ சப்பால மூஜா பங்களா ஹாய் குய்சர் அம்துல சிகரோ தமாஷ லிங்கமா சுந்தரதே இங்க என்ன கேங்கமா தமாஷ இயேசு அது மூசில எடுத்துனாலும் நம்ம நம்ம நேத்துல வந்தத நான் பாக்கி மீறல அந்த கால் டப்பால் சிர ఏ ప్రిన్సిపల్ సెట్ ఆరండి ఇరవై ఏడు పన్నెండు రెండు ఇరవై ఎనిమిది లేకుండా రోడ్ లేకపోతే కొన్ని ఐ వాంట్ దట్ చెప్పండి ఇప్పుడే చెప్పండి మీద ఇతని మీద న్యాక్షన్ తీసుకుంటాను వీళ్ళు ఎవరికి ఉన్నప్పుడు వీళ్ళకున్న పెత్తనం ఏంటి వీళ్ళకున్న అధికారం ఏంటి వీడియో చెప్పండి